ఏంటి నువ్వు యూట్యూబర్వే? జనరల్ గా ఇలా ఎవరన్నా అంటే కోపం వస్తుంది కదా, కానీ ఈసారి మాత్రం నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు ఏం జరిగిందంటే, వీడియోస్లలో నేను ప్రొడక్ట్స్ రివ్యూస్ ఇస్తాను, అది మీ అందరికి తెలిసిందే, కానీ డెలివరీ బాయ్స్ కి తెలియదు కదా. నిన్న ఒక ప్రొడక్ట్ అయితే వచ్చింది. ఆ అన్న అడిగాడు అనమాట, ఏం చేస్తావమ్మా రోజు ఆర్డర్ పెడతావు, రోజు రిటర్న్ పెడతావు, ఎందుకు ఇలా అని చెప్పేసి. అన్న నేను యూట్యూబ్ లో రివ్యూస్ ఇస్తాను, అందుకే తీసుకుంటాను, రివ్యూ ఇచ్చి వెనక్కి పెడతాను అని చెప్పాను. అవునా, ఏది నీ ఛానల్ చెప్పు అన్నాడు. సరే అని చెప్పి ఛానల్ చెప్పాను. ఛానల్ చూసి షాక్ అయ్యాడు. One lakh forty thousand plus subscribers ఉంటే నువ్వు ఇంత సింపుల్ గా ఉన్నావు తెలుసా అని అడిగాడు అనమాట. నేను చెప్పాను, ఆ లైఫ్ వేరే అన్న, ఈ లైఫ్ వేరే, ఎంత యూట్యూబర్ అయినా ఫ్యామిలీ ఉంటుంది కదా, సో మాకు ఇది తప్పదు అని చెప్పాను. కలెక్టర్ అయినా, సీఎం అయినా, పిఎం అయినా, ఆఖరికి ఏ పదవైనా సరే ఇంట్లో ఈ బాధ్యతలు అయితే తప్పవు కదా. నువ్వు చాలా న్యాచురల్ గా ఉండవు, యూట్యూబర్ని అనే ధీమా చూపించవు అని చెప్పేసి ఈ మాట నాతో చాలా మంది అన్నారు.